Hi అందరికీ, welcome back to my channel. నేను మీ లావణ్య రాజనాల. సో వ్లాగ్ ఏంటో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది, థంబ్నెయిల్ చూసేశారు కదా. మేము ఈసారి మూడు దర్శనాలకి టికెట్స్ చేసుకున్నాము ఒకేసారి. అంటే ఒక రోజు రెండు ఉన్నాయి, ఒక రోజు ఒకటి ఉంది. అది ఎలా పాసిబుల్ అన్నది మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దాము, చాలామందికి యూజ్ అవ్వచ్చు అన్న ఒక ఉద్దేశంతో ఈ వ్లాగ్ చేస్తున్నాను. సో మేమైతే తిరుపతికి ట్రైన్లో స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయాము. నైట్ ఎక్కాము. ఎక్కువ ట్రైన్లో అదంతా నేను వ్లాగ్ చేయలేదు. సో మార్నింగ్ దిగి ఎర్లీగా ఫ్రెష్ అయ్యి మేము నడిచి వెళ్ళాలనుకుంటున్నాము అలిపిరి నుంచి. సో కింద ఒక రూమ్ తీసుకొని ఇమీడియట్గా క్విక్గా ఫ్రెష్ అయిపోయాము. ఫ్రెష్ అయిపోయి బయలుదేరామన్నమాట కొండకి. సో ఎట్లా చేయాలి ఏంటి టికెట్స్ అన్నది మేము ముందు ముందు వ్లాగ్లో మీకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే మనకి ఇప్పుడు అన్నీ ఆల్మోస్ట్ ఆన్లైన్ టికెట్సే కదా. ఓన్లీ నడిచెళ్ళే వాళ్ళకి మాత్రమే అక్కడ ఫ్రీ టికెట్ ట్యాగ్ వేస్తున్నారు. అదర్వైజ్ అన్నీ ఆన్లైన్ టికెట్సే ఉన్నాయి. త్రీ హండ్రెడ్ రూపీస్ది స్పెషల్ ఎంట్రీ దర్శనం, అది అందరికీ తెలిసిందే. ఎవ్రీ మంత్ ట్వంటీ ఫోర్త్న ఈ టికెట్స్ అనేవి రిలీజ్ అవుతాయి అన్నమాట. సో దాంట్లో మేము ఒక టికెట్ చేసుకున్నాము. అండ్ అంతకుముందు ఒక two three months back virtual కళ్యాణానికి మేము టికెట్ చేసుకున్నాం అనమాట. వర్చువల్ కళ్యాణం ఏంటంటే ఒక సెలెక్టెడ్ డే రోజు, మనం సెలెక్ట్ చేసుకున్న డే రోజు మన పేరు మీద అక్కడ కళ్యాణం జరుగుతుంది తిరుమలలో. ఆ దర్శనం మనం వన్ ఇయర్ లోపు ఎప్పుడన్నా చేసుకోవచ్చు ఆ కళ్యాణం అయిన దగ్గర నుంచి. సో ఇక్కడ మేము అలిపిరికి స్టార్ట్ అవ్వడానికి ఒక కొబ్బరికాయ దేవుడికి కొట్టేసి అట్లా హారతి కర్పూరం వెలిగించి బయలుదేరామన్నమాట. సో యా చెప్తున్నట్టు వర్చువల్ కళ్యాణం. వర్చువల్ కళ్యాణానికి మనం ఆన్లైన్లో పే చేసిన తర్వాత వన్ ఇయర్ లోపు ఎప్పుడైనా దర్శనం చేసుకోవచ్చు. అవి కూడా మనకి మామూలు సేవా టికెట్స్ ఏ రోజు అయితే ఓపెన్ అవుతాయో ఆ రోజే ఓపెన్ అవుతాయి అనమాట, ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్కి. సో మార్నింగ్ టెన్కి సేవా టికెట్స్ ఓపెన్ అవుతాయి. లైక్ కళ్యాణోత్సవం, ఉజ్జల సేవ, ఉంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ సేవలు ఓపెన్ అవుతాయి అన్నమాట. సో అట్లా మేము వర్చువల్ కళ్యాణానికి కట్టాము. అండ్ కళ్యాణం టికెట్స్ ఓపెన్ తర్వా అయిన తర్వాత నార్మల్ కళ్యాణం అంటే మనం ఫిజికల్గా వెళ్ళి అక్కడ కళ్యాణం చేయించుకొని ఫాలోడ్ బై కళ్యాణం మనకు దర్శనం ఉంటుంది అనమాట, దానికి కట్టాము. సో వర్చువల్ కళ్యాణంది ఒకటి, ఫిజికల్గా వెళ్ళి కళ్యాణం చేయించుకునే టికెట్ ఒకటి, and three hundred rupees special entry దర్శనం, ఇట్లా మూడు టికెట్స్ అయితే మేము చేసుకోవడం జరిగింది. అన్నీ ఒకే లాగిన్లో చేసుకోవచ్చు. కానీ ఒక విషయం ఏంటంటే ఇప్పుడు కళ్యాణం కానీ ఏదైనా ఒక సేవకి మనం ఆల్రెడీ కట్టాము అంటే, I mean మన దర్శనానికి టికెట్ వచ్చింది అంటే నెక్స్ట్ వన్ ట్వంటీ డేస్ లోపు మళ్ళీ మనం ఆ సేవ అయితే చేసుకోలేము. సో ఒకేసారి త్రీ టైమ్స్ దర్శనం చేసుకోవడం అన్నది ఇలా పాసిబుల్ అయిందనమాట మాకు. మేము యాక్చువల్గా నాలుగో దర్శనం కూడా చేసుకోవచ్చు, నడిచి వెళ్ళాం కాబట్టి మాకు ట్యాగ్ కూడా వేస్తారు, కానీ మేము వేయించుకోలేదు. ఇవే టైం సరిపోతుందో లేదో అన్న ఉద్దేశంతో వేయించు వేయించుకోలేదన్నమాట. అలిపిరి త్రూ నడవడం అన్నది కొంచెం కష్టమే. ఆగాగి ఆగాగి ఆల్మోస్ట్ మేము ఎయిట్ అవర్స్ నడిచాము. మార్నింగ్ నైన్కి స్టార్ట్ అయితే ఈవినింగ్ ఫైవ్కి మాది క్లైంబింగ్ అయిందనమాట. మధ్య మధ్యలో ఆగుతూ నడుస్తూ ఏదో ఒకటి కొంచెం తింటూ అట్లా అయింది. స్టార్ట్ అయినప్పుడు ఏం తినలేదనమాట, టైం అప్పటికే లేట్ అయిపోయింది. దారిలో ఏదో ఒకటి తినొచ్చులే అనేసి స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయిన తర్వాత కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇంకా నాకు ముందు రోజు మేము సిక్స్కే తినేసి ట్రైన్ ఎక్కాం అనమాట ఈవినింగ్. మళ్ళీ ఆల్మోస్ట్ అప్పటికి లెవెన్ అయింది. ఫోర్టీన్ ఫిఫ్టీన్ అవర్స్ గ్యాప్ వచ్చేటప్పటికి నాకు లోపలంతా కొంచెం ఏదో డిస్టర్బ్ అయిపోయింది. అయిపోయి ఓ వాటర్ తాగుతా ఉన్నాను అనమాట. వాటర్ అంతా వామిటింగ్ అయిపోయింది. ఇంక ఇట్లా కాదు, ఏదన్నా కొంచెం తిని వెళ్తేనే బెటర్ అని చెప్పి దారిలో ఆగి కొంచెం టిఫిన్ చేసి బయలుదేరాము. అట్లా నడిచి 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 ఆల్మోస్ట్ ఎయిట్ అవర్స్ నడిచాము. మధ్యలో ఆగుతూ ఏదో ఒకటి తీసుకుంటూ వెళ్ళామన్నమాట. లగేజ్ కింద కౌంటర్స్ ఉంటాయి, మనం అక్కడ డిపాజిట్ చేస్తే పైన కలెక్ట్ చేసుకోవచ్చు. లగేజ్ ఏది పెట్టుకోకపోవడమే మంచిది, మనకి ఎక్కడమే చాలా కష్టం. ఆల్మోస్ట్ అది నైన్ కిలోమీటర్స్ వాక్, అందులో three thousand five fifty steps ఎక్కడం అన్నది చాలా టఫ్ అనమాట. ఏదో దేవుడి మీద ఇదితో మనం ఎక్కుతాం కానీ చాలా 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 కష్టము ఎక్కడము. మామూలుగా అయితే అసలు ఎక్కలేము. ప్లెయిన్ రోడ్ మీద నడిచింది వేరు, అది కూడా విత్ ఫుట్వేర్ నడిచింది వేరు. చెప్పులు లేకుండా ఒక three fif three thousand five fifty steps ఎక్కడము, అది కూడా రోడ్డు చాలా అన్ఈవెన్గా ఉంటుంది, ఆ స్టెప్స్ కూడా చాలా ఇదిగా ఉంటాయి అన్నమాట. అది బేర్ ఫుట్తో ఎక్కడం అన్నది చాలా టఫ్. అట్లా ఎయిట్ అవర్స్ క్లైంబ్ చేసిన తర్వాత ఆ రోజు నైట్ వర్షం పడింది ఫుల్గా. మేము ఆ రోజు నైట్ దర్శనం మిస్ అయ్యాము, మేము వెళ్ళలేకపోయాము. వరాహస్వామి దర్శనం చేసుకుని వెళ్దాం అనుకునేటప్పటికి ఆల్మోస్ట్ రో రోడ్డు మీదకే ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ లైన్ ఉంది. సో అది స్కిప్ చేసాము. నెక్స్ట్ డే మార్నింగ్ మాకు కళ్యాణం ఉందన్నమాట. మళ్ళీ దానికి వెళ్తే సెవెన్ ఎయిట్ అవర్స్ దర్శనానికే పోతుంది, మళ్ళీ మార్నింగ్ కళ్యాణం మిస్ అవుతాం అన్న ఉద్దేశంతో నైట్ దర్శనము స్కిప్ చేసాము. సుబ్దం నుంచి మేము వెళ్ళి కళ్యాణానికి టెన్కే రిపోర్టింగ్ టైం అంటే నైన్కే వెళ్ళాము. నైన్ నుంచి ట్వెల్వ్ వరకు వెయిటింగ్, ట్వెల్వ్ టు వన్ కళ్యాణం అయ్యాక వన్ అవర్లో దర్శనం అయిపోయింది. బయటకు వచ్చేసాం. వచ్చేసి మనకి everyday eleven to five ఈడిప్ ఉంటుంది అనమాట సిఆర్ఓ ఆఫీస్లో. అక్కడ ఈడిప్లో మనం సుప్ర మార్నింగ్ సుప్రభాత సేవకు కానీ, తోమాల సేవకు కానీ, ఏకాంత సేవ అట్లా డిఫరెంట్ సేవలు ఉంటాయి. ఆ సేవలకి మనం ఎన్రోల్ చేసుకోవచ్చు. అట్లా మేము సుప్రభాత సేవకి ఎన్రోల్ చేసుకున్నాము. వస్తే కనుక ఆ దర్శనం కూడా నెక్స్ట్ డే చేసుకుందాం అనేసి దానికి ఎన్రోల్ చేసుకున్నాం, కానీ అది రాలేదు. సో ఆ రోజు ఇంకా ఫైవ్ ఆల్మోస్ట్ ఫోర్ థర్టీ అవుతుండగా ఆ రోజు అసలు లంచ్ చేయలేదు, టిఫిన్ చేయలేదు, ఏం చేయలేదు. అప్పుడు మేము నైవేద్యం అనే ఒక రెస్టారెంట్ ఉందన్నమాట తిరుమలలో. ఇది వచ్చేసి ఈవో క్యాంప్ ఆఫీస్ పక్కనే ఉంటుంది. అంబియన్స్ చాలా బాగుంది, ఫుడ్ కూడా చాలా హోమ్లీగానే ఉంది. కాకపోతే మేము వెళ్ళింది ఫోర్ థర్టీకి కాబట్టి ఎక్కువ ఐటమ్స్ అవైలబుల్ లేవు, ఓన్లీ మీల్సే అవైలబుల్ ఉంటే అదే తిన్నాము.
ఇలా తినేసి ఇంకా రూమ్‌కెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అయ్యి నైట్ దర్శనానికి వెళ్ళామన్నమాట. ఫోన్స్ ఎలో ఉండదని అందరికీ తెలిసిందే. ఎక్కడన్నా డిపాజిట్ చేద్దామన్నా మళ్ళీ చాలా దూరం బ్యాక్‌కొచ్చి తీసుకోవాల్సింది ఉంటుంది. అందుకనే నైట్ ఎక్కువ వ్లాగ్ ఏం చేయలేదు. ఫోన్ రూమ్‌లోనే పెట్టేసి వెళ్ళాము. మార్నింగ్ లేసి పుష్కరిణిలో స్నానం చేద్దామని థర్డ్ డే రోజు పుష్కరిణికి బయలుదేరాము. పుష్కరిణికి వెళ్ళి స్నానం చేసాము. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆహ్, ఎక్కువ తిరుమలలో లేము. ఓన్లీ ఒక హాఫ్ డే మాత్రమే తిరుమలలో స్పెండ్ చేసాము. అది కూడా దర్శనానికే. సో ఈసారి ఓన్లీ తిరుమలే పెట్టుకున్నాము, ఇంకా వేరే ఎక్కడికి వెళ్ళలేదు. పుష్కరిణిలో స్నానం చేయడం అన్నది చాలా ఇంపార్టెంట్ అనమాట. యాక్చువల్లీ మేము ఆర్డర్ మిస్ అయ్యాం, కానీ ఫస్ట్ అయితే మనం ఏదైనా మొక్కు ఉంటే తీర్చేసుకుని పుష్కరిణిలో స్నానం చేసి వరాహస్వామి దర్శనం చేసుకున్నాక స్వామి దర్శనం చేసుకోవాలి. అప్పుడే తిరుమల ట్రిప్ అనేది కంప్లీట్ అవుతుందన్నమాట. సో అట్లా పుష్కరిణిలో ఎలా అయినా సరే ఆర్డర్ మిస్ అయినా కూడా త- పర్లేదు, స్నానం అయితే చేయాలి అని చెప్పి పుష్కరిణిలో స్నానం చేసి వెంగమాంబలో మన దేవస్థానం వాళ్ళ ఫ్రీ భోజనం పెడతారు కదా, అక్కడికైతే లంచ్ చేద్దాము అని చెప్పి అక్కడికి వెళ్ళాము. లాస్ట్ టైం ఇక్కడ చేయలేదు, ఈసారి మిస్ అవ్వకూడదు, తిరుమలలో అన్నీ ఆల్మోస్ట్ కవర్ చేయాలి అన్న ఉద్దేశంతో వెంగమాంబలో లంచ్కి వెళ్ళాము. అక్కడ ఫుడ్ ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేస్తారు, కానీ చాలా వేడిగా సర్వ్ చేస్తారు. ఫాస్ట్గా తినేయాలి. జనాలు చూసి ఫస్ట్ భయపడ్డాము, పైన ప్లేసు ఈ జనాల్లో వెళ్ళగలమా అని. కానీ ఎలా అయినా వెళ్ళాలి అన్న ఇదితో లైన్లో వెళ్ళాము. వెళ్తే పైన ఫ్రీగానే ఉంది. చా ఒక్కొక్క ట్రిప్కి నాకు తెలిసి ఒక ఫోర్ ఫైవ్ థౌజండ్ పీపుల్ లెగుస్తారు అనుకుంటా ఫుడ్ తినేసి. సో అట్లా లంచ్ చేసి మళ్ళీ వచ్చేసాము. ఆ రోజు నైటే మాకు ఫ్లైట్ ఉండింది సెవెన్ ట్వంటీకి. సో అక్కడ తినేసి వచ్చి ఒక వన్ అవర్ పడుకున్నాము. పడుకుని లేచి అన్నీ ప్యాక్ చేసుకుని మళ్ళీ మేము కొండ దిగాలి, మళ్ళీ ఎయిర్పోర్ట్ వరకు వెళ్ళాలి కదా. సో అట్లా. అండ్ ఇంకొకటి నేను చెప్పాల్సింది ఏంటంటే లాస్ట్ టైము ఈ టైము కూడా మేము Mounisha Travels అనే ఒక ట్రావెల్స్ వాళ్ళ దగ్గర వెహికల్ బుక్ చేసుకున్నాము. Very friendly people. ఎక్కడ వాళ్ళతో మాకు ఏ ప్రాబ్లం లేదనమాట. లాస్ట్ టైం కూడా వాళ్ళ గురించి మెన్షన్ చేద్దాం అనుకుని మిస్ అయ్యాను. సో ఈ టైం తప్పకుండా మెన్షన్ చేయాలని మెన్షన్ చేస్తున్నాను. మీకు ఎవరన్నా తిరుమల వెళ్ళే వాళ్ళకి ఏదైనా ట్రావెల్ నీడ్స్ ఉన్నాయి అనుకుంటే కనుక నేను డిస్క్రిప్షన్లో వాళ్ళ నెంబర్ ఇస్తాను, మీరు డెఫినెట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. సో అట్లా మేము ఎయిర్పోర్ట్ రీచ్ అయిపోయాము. ఎయిర్పోర్ట్ రీచ్ అయ్యాక తెలిసింది ఏంటంటే ఫ్లైట్ డిలే అనమాట. సెవెన్ ట్వంటీకి బయలుదేరాల్సిన ఫ్లైట్ ఎయిట్కి బయలుదేరింది. Almost forty minutes delay. And flight ఎక్కాక కొంచెం రీసెంట్గానే మనం ఒక ఫ్లైట్ క్రాష్ అయింది అని అందరికీ తెలుసు. ఆ ఇన్సిడెంట్ తర్వాత ఫ్లైట్ ఎక్కాలంటే చాలా భయం వేసింది నాకైతే పర్సనల్గా. అండ్ దానికి తోడు మధ్యలో టర్బులెన్స్ అని చెప్పి కొంచెం ఫ్లైట్ జర్కిచ్చారు ఒక టూ టైమ్స్. ఇంకా అయిపోయిందేమో అనుకున్నా, కానీ సేఫ్గానే మళ్ళీ ఇంటికి చేరుకున్నాము. సో ఇట్లా మీరు ఒకేసారి త్రీ దర్శనాలు అయితే చేసుకోవచ్చు. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ వాటిలో మీరు ఆన్లైన్లో చేసుకొని వెళ్ళొచ్చు దర్శనానికి. ఓన్లీ అది ఎలా చేసుకోవాలి ఆన్లైన్లో ఏంటి అని ఎవరికైనా చేసుకోవాలి అనుకుంటే కనుక నాకు కమెంట్స్లో చెప్పండి. డెఫినెట్గా అదొక డీటెయిల్డ్ వ్లాగ్. ఓన్లీ అసలు టికెట్స్ ఎలా బుక్ చేసుకోవచ్చు, ఎలా చేసుకోవాలి, ఏ ఏ డేస్లో టికెట్స్ ఓపెన్ అవుతాయి ఏంటి అన్నది ఒక డీటెయిల్డ్ వ్లాగ్ అయితే నేను చేసి ఖచ్చితంగా మీకు చూపిస్తాను. ఇప్పటిదాకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక డెఫినెట్గా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ మధ్య చాలా రోజుల తర్వాత వ్లాగ్ చేసి ఇక్కడ నుంచి బ్యాక్ టు బ్యాక్ వ్లాగ్స్ చేయడానికి అయితే డెఫినెట్గా ట్రై చేస్తాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.